Tollywood star hero power star Pawan Kalyan గారు అల్లు ఫ్యామిలీని దూరం పెట్టాడా, లేక అల్లు ఫ్యామిలీనే జనసేనకు దూరం జరిగిందా? ప్రస్తుతం సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపుల్లో జరుగుతున్న చర్చ ఇది. ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలు ఈ చర్చకు దారితీశాయి. అల్లు అర్జున్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇంటికెళ్లి మద్దతు ఇవ్వడం, దీనిపై నాగబాబు వివాదాస్పద ట్వీట్ చేయడం తెలిసిందే. మరోవైపు సాయిధరమ్ తేజ్ అల్లు అర్జున్ను ట్విట్టర్లో అన్ఫాలో కొట్టారు. ఇవన్నీ చూస్తుంటే ఈ రెండు ఫ్యామిలీస్ మధ్య దూరం పెరిగిందని చెప్పుకోవాలి. మరోవైపు ప్రమాణ స్వీకారానికి అల్లు ఫ్యామిలీ హాజరు కాలేదు. అసలు ఆహ్వానం అందిందో లేదో కూడా తెలియదు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం మెగా ఫ్యామిలీకి చాలా పెద్ద పండుగ లాంటిది. పవన్ తాను పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాలు గెలిచి వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించాడు. ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశాక ప్రధాని మోడీ కూడా పవన్పై అంతులేని అభిమానాన్ని చూపించిన విషయం విదితమే. కాకపోతే ఈ ప్రమాణ స్వీకారానికి అల్లు ఫ్యామిలీకి ఆహ్వానం అందిందట. ఇకపోతే కొన్ని కారణాల వల్ల వారు హాజరు కాలేదట. దీంతో అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారు తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళారట. ప్రమాణ స్వీకారం రోజు ఎందుకు రాలేదో కారణం వివరించారట ఇరువురు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాలు. ఇక వ్యక్తిగత పరిచయం వల్ల అల్లు అర్జున్ వైసీపీ నాయకుడు ప్రచారానికి మద్దతుగా వెళ్ళాడు. అది వ్యక్తిగతమని చెప్పుకున్నాడు కూడా. అందులో రాజకీయం లేదన్నారు. అల్లు అర్జున్ రాజకీయాలకు చాలా దూరం, కానీ మెగా కాంపౌండ్ మాత్రం పవన్ కళ్యాణ్కి జై కొట్టాల్సిందే అంటోంది. మరోవైపు చానాల క్రితమే పవన్ ఫ్యాన్స్కు బన్నీకి నడుమ దూరం పెరిగింది. సోషల్ మీడియాలో ట్రోల్స్, ప్రతిదాడులు కూడా చూసిన విషయం మనకందరికీ తెలిసిందే.